పది రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు రేణిగుంట మండలం గురవరాజుపల్లి గిరిజన కాలనీలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారి పరిస్థితిని చూసి స్పందించిన అమెజాన్ డొనేటార్క్ సౌజన్యంతో ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు జూలియన్ రాజు ఆధ్వర్యంలో బియ్యం, దుప్పటి, పది రకాల నిత్యావసర సరుకులను వరద సహాయంగా సోమవారం డీఎస్పీ శ్రీనివాసరావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడారు.
గత వారం రోజులు ఎడతెరిపి లేకుండా వర్ష ప్రభావం చూపించింది. మరి ఈ వర్షం వలన చాలామంది, ముఖ్యంగా గిరిజనులు, వాళ్ళు ఎవ్రీడే రోజు కూలీలు పోయి జీవనం సాగించేవాళ్ళు. రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు వాళ్ళ. అలాంటి వారి కోసం ఈ యొక్క వారం రోజులు వర్షాన్ని గ్రామ గ్రామాన గిరిజన గ్రామాలు పరిశీలించడం జరిగింది. వాళ్ళు పరామర్శించడం జరిగింది. వాళ్ళ విజ్ఞప్తి మేరకు వారికి ఒక వారం రోజులు సరిపోయినటువంటి బియ్యము, కందిపప్పు, షుగర్, నిత్యావసర వస్తువులు, అలాగనే చలికి ఒక దుప్పటి, నూనె ఇవ్వడం జరిగింది. ఇవన్నిటినీ నేనేం చేశానంటే అమెజాన్ కంపెనీకి రిక్వ అమెజాన్ కంపెనీ ప్లస్ డోనాకార్ట్ వారికి అడగడం జరిగింది. వారి ద్వారా దాదాపు ఏడు వందలు అడిగితే ఐదు వందల ప్యాకెట్లు దుప్పట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళ సహాయ సహకారాలతో రేణిగుంట మండలంలోని ఎనిమిది పది గ్రామాల గిరిజనులకు ఈ యొక్క పప్పు ధాన్యాలు, నిత్యావసర వస్తువులు, దుప్పటి పంపిణీ జరిగింది. వారికి కృతజ్ఞతలు. అలాగనే గురురాజుపల్లి ఎస్టీ కాలనీలో మనకు సహకరించినటువంటి మరి సీను అయితేనేమి, నాగమ్మ అయితేనేమి, మరి ధరణి అయితేనేమి, వార్డు బొమ్మలు అయితేనేమి, వీరందరికీ పేరు పేరున వాళ్ళ కృతజ్ఞత తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా పత్రికా విలేకరులకు, మరి అలాగనే నా వెన్నుంటున్నటువంటి బాలరాజ్ సీనులు కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.